Everyone, welcome back to our channel Crazy Kalyani Vlogs. ఈరోజు నేను ఒక మంచి సమ్మర్ కలెక్షన్ మీ ముందుకు వచ్చాను. మనం వేసవిలో ఎక్కువ కాటన్ శారీస్ ప్రిఫర్ చేస్తాము కదా. మనం కాటన్ శారీస్ వేసుకునేటప్పుడు చాలా ఈజీగా మెయింటెనెన్స్గా ఉండే విధంగా మనం చూసి తీసుకుందాము. సో అలాంటి కలెక్షన్ నేను ఈరోజు మీకు చూపిస్తాను. ఇక మీరు ఈ కలెక్షన్ చూపించే ముందు మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలా చేయడం అని చేసే ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఆలస్యంగా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదిగో అండి, ఇవే అండి నేను తీసుకున్నాను కాటన్ శారీ. ఇది మీషోలో తీసుకున్నాను. చాలా తక్కువ ప్రైస్ అండి. దీని కాస్ట్ వచ్చేసి 250 పడింది, 280 పడింది. ఆ మొత్తం అండర్ 300 రూపీస్కి అండి కాటన్ శారీస్. చాలా తక్కువ అమౌంట్ అనమాట. దీన్ని ఏమంటారంటే చాందేరి కాటన్ అంటారు, చాందేరి కాటన్ అంటారు. చాలా బాగుంది క్లాత్, చాలా సాఫ్ట్గా ఉంది. మనం ఈ శారీస్కి గంజి పెట్టాల్సిన అవసరం కూడా లేదు. చాందేరి కాటన్ మనం ఈ శారీస్ వేసుకుంటే కూడా చాలా క్లాసీ లుక్గా ఉంటుంది, మనం డిగ్నిఫైడ్గా ఉంటుంది. మనం ఆఫీస్ వేర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇంత తక్కువ 250 రూపీస్ మాత్రం ఈ శారీ వచ్చేసి. మనం సమ్మర్లోనే కడతాం కదా, మనం ఎక్కువ దాచి పెట్టుకోం కదా. 300 అండర్ 300 రూపీస్ బిలోనే ఇవన్నీ. చాలా చాందేరి కాటన్ అంటారు. చూడండి, బాక్సెస్ బాక్సెస్ వచ్చాయి. డిజైన్ వచ్చేసి ఇలా వచ్చింది. ఇది మొత్తం ఇది బార్డర్ అనమాట. మొత్తం టోటల్ శారీ ఇలానే ఉంటుంది. టోటల్ శారీ మొత్తం పింక్ కలర్లో వచ్చింది. బార్డర్ వచ్చేసి ఇలా బార్డర్ వచ్చింది, ఇలా బార్డర్ వచ్చింది. గోల్డ్ కలర్, గ్రీన్ కలర్ ఇచ్చారు. ఫ్లవర్స్ అని గ్రీన్ కలర్ ఫ్లవర్స్ వచ్చాయి. చాలా బాగుంది. దీనికి 250 పెట్టడం నాకు రీజనబుల్ ప్రైస్ అనిపించింది. చూస్తున్నారు కదా, ఈ శారీ ఇలా ఉంటుంది. 250 రూపీస్ మాత్రమే ఈ కాటన్. ఈ శారీని మనం చాందేరి కాటన్ అంటాము. ఈ శారీస్కి మనం గంజి పెట్టాల్సిన అవసరం లేదు. మనం మామూలుగా కాటన్ శారీస్ గంజి పెడితేనే బాగుంటాయి, లేకపోతే బాగు అంటాం కదా. ఇలాంటి కాటన్ శారీస్కి మనం గంజి పెట్టాల్సిన అవసరం లేదు. ఈ చాందేరి కాటన్కి అయినా మల్మల్ కాటన్ శారీస్ ఉంటాయి కదా, వాటికి కూడా మనం గంజి పెట్టాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా వేసుకోవచ్చు. ప్యూర్ కాటన్ అండి ఇది, ప్యూర్ కాటన్. ఇందులో సిల్క్ కలుస్తుందా అట్లా ఏమి ఉండదు. చూడడానికి అలా అనిపిస్తాయి కానీ అది ప్యూర్ కాటన్ అన్నమాట. చాలా క్లాసీ లుక్ వస్తుంది వేసుకున్నా కానీ. చూస్తున్నారు కదా, ఈ శారీ కట్టుకుంటేనే మనకు తెలుస్తుంది. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి ఇదే అండి. ఇది క్రీమ్ కలర్ వస్తుంది, పైన క్రీమ్ కలర్ వచ్చింది, బార్డర్ వచ్చేసి ఇలా వచ్చింది. ఇవన్నీ చందేరి కాటన్ శారీస్ అండి. ఇవి చాలా మంచిగా ఉంటాయి. ఇది కూడా 250 రూపీస్ మాత్రమే. ఇవన్నీ నేను మీషోలో తీసుకున్నాను, 250 రూపీస్. చూడండి, గ్రీన్ కలర్ వచ్చింది, పైన బార్డర్ వచ్చేసి గ్రీన్ కలర్లో వచ్చింది. ఇది చూడడానికి సిల్క్ కలిసినట్లు అనిపిస్తే కానీ సిల్క్ ఏం కలవలేదండి, ప్యూర్ కాటన్. చూస్తున్నారు డిజైన్ వచ్చేసి మనకి రంగు డిజైన్స్ వచ్చాయి, ముగ్గులు లాగా రంగోలీ డిజైన్స్ లాగా వచ్చాయి. శారీ డిజైన్ మొత్తం బాగుంటుంది చూడడానికైనా కట్టుకోవడానికైనా క్లాసీ లుక్ వస్తుంది. మనం మామూలుగా డైలీ వేర్కైనా మనం ఆఫీస్ వేర్కైనా యూజ్ చేసుకోవచ్చు, క్లాసీ లుక్ ఉంటుందని. మనం నేను ఫస్ట్ స్టార్టింగ్లోనే చెప్పా కదా వీడియో, మనం వేసుకుంటే కంఫర్ట్గా ఉండే విధంగా చూసి తీసుకోన్న శారీస్ అని. కాబట్టి మనం కట్టుకున్నప్పుడు చాలా ఈజీ కంఫర్ట్గా ఉంటుంది. అందుకే నేను ఇలాంటి శారీస్ తీసుకున్నాను. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 250 రూపీస్ మాత్రమే. మనం 250 రూపీస్ పెట్టడం తక్కువేమో కదండి, 250కి శారీ పెట్టవచ్చు అనిపించింది, తీసుకున్నాను. వీటి ఈ శారీస్కి చందేరి కాటన్కి గంజి పెట్టవసరం లేదని చెప్పాను కదా. అంచు ఇది ఇలా వస్తుంది. అంచు దీన్ని ఏమంటే కొంగు అంటారు. కొంగు వచ్చేసి ఇలా వస్తుంది. ఇది పైన పళ్ళు పాటు మొత్తం ఇది పళ్ళు పాటు మొత్తం ఇలా వస్తుంది. మొత్తం పళ్ళు పాటు అనమాట, పైన ఇట్లా వస్తుంది. కొంగు వచ్చేసి ఇలా వస్తుంది కొంగు. నాకు మళ్ళీ శారీస్ ఫోల్డింగ్ మళ్ళీ నాకు రాదు సరిగా, అందుకే నేను మొత్తం మీకు పోయి చూపించట్లేకపోతున్నాను. ఇది కొంగు ఇలా వస్తుంది, కొంగు మొత్తం గ్రీన్ కలర్లో వస్తుంది. మొత్తం ఇది మొత్తం పళ్ళు పాటు అనమాట. కింద బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. మీకు కనుక 250 రూపీస్ ఎక్కువ అనిపిస్తే మీకు ఎలా అనిపించింది నాకు కామెంట్ చేయండి. ఈ శారీస్ కనుక మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, ఎందుకంటే 250 రూపీస్ నాకు రీజనబుల్ ప్రైస్ పెట్టవచ్చు అనిపించింది. మీషోలోనే ఉన్నాయి ఇవి, మీరు కూడా ఆర్డర్ చేసుకోండి మీషోలో. మామూలుగా మనము కాలేజెస్ కానీ మనం సమ్మర్లో మనం కాలేజ్కి వెళ్ళినా ఆఫీస్కి వెళ్ళినా చాలా కంఫర్ట్గా ఉండాలి కాబట్టి ఇలాంటి వేసుకుంటే మనకి మంచిగా అనిపించాలి, కంఫర్ట్గా ఉండాలి, క్లాసీ లుక్ రావాలి, డిగ్నిఫైడ్గా ఉండాలి. అంటే మన చీప్ అండ్ చీప్ అంటే చీప్ అంటే మరీ చీప్ కాదు, బెస్ట్ క్వాలిటీతో ఉండాలి, తక్కువ అమౌంట్ ఉండాలి అనుకుంటే ఇలాంటి 250 అమౌంట్ శారీస్ ప్రిఫర్ చేయొచ్చు. నా ఒపీనియన్ అనమాట. నాకు నచ్చిన తీసుకున్నాను, మీరు కూడా తీసుకుంటారని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. చూస్తున్నారు, ఇది పళ్ళు పాటు మొత్తం ఇలా డిజైన్ వస్తుంది. నెక్స్ట్ శారీ వచ్చేసి ఈ శారీ అండి, ఇది ప్యారెట్ గ్రీన్ కలర్ వచ్చింది, మధ్యలో స్కై బ్లూ వచ్చింది డిజైన్. మొత్తం టోటల్ శారీ మొత్తం ఇదే అండి. టోటల్ శారీ ఇలానే ఉంటుంది. బార్డర్ వచ్చేసి parrot green colour border వచ్చింది. మొత్తం సాఫ్ట్గా ఉంది అసలు, కాటన్ సాఫ్ట్ కాటన్ అనమాట. మనం చూడడానికి ఎలా ఉంటుంది, సిల్క్ కలిసింది అనుకుంటాం, సిల్క్ ఏమి కలవలేదు, ప్యూర్ కాటన్. ఈ శారీస్ ఏంటంటే మనం చందేరి కాటన్ అంటాము. ఈ శారీస్కి మనం గంజి పెట్టాల్సిన అవసరం కూడా లేదు. చాలా లైట్ వెయిట్ శారీస్ అండి ఇవి. చాలా మనం చాలామంది వెయిట్ బరువు ఉన్న శారీస్ ప్రిఫర్ చేయరు కదా, లైట్ వెయిట్ శారీస్ ప్రిఫర్ చేసాం కదా. లైట్ వెయిట్ శారీస్ కట్టుకోవాలా అనుకున్న వాళ్ళు ఇలాంటి శారీస్ ప్రిఫర్ చేస్తే బెటర్. చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి. ఇంకో కొంగు వచ్చేసి ఇలా వస్తుందండి. కొంగు వచ్చేసి ఇలా వస్తుంది. ప్యారెట్ గ్రీన్ బార్డర్, కొంగు మొత్తం ఇలా వస్తుంది. పళ్ళు పాటు వచ్చేసి ఇలా వస్తుంది. పళ్ళు పాటు మొత్తం ఇలా వస్తుంది. బార్డర్ ఇది చాలా లైట్ వెయిట్గా ఉంది. దీని కాస్ట్ వచ్చేసి కూడా 250 రూపీస్. మీకు కనుక ఈ శారీస్ నచ్చినట్లయితే లైక్ చేయండి. 250 రూపీస్ పెట్టొచ్చు అని కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. చాలా లైట్ వెయిట్ శారీస్ అండి ఇవి, చాలా బాగున్నాయి. చాలా క్లాసీ లుక్ వస్తుంది. మనకి ఎక్కువ అమౌంట్ పెట్టి కొనలేము అనుకునే వాళ్ళు ఇలాంటి 250 రూపీస్ కాటన్ శారీస్ ప్రిఫర్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching video. Bye, see you next video.